Welcome to GJR official.
ఈరోజు మా పిన్ని అరటికాయల కూర చేసింది. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాం.
సూపర్ గా ఉంది.
సూపర్ గా ఉంది.
నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అందరికీ నమస్తే, welcome to GJR official అండి. ఈరోజు పచ్చి అరటికాయల కూర తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. ఫస్ట్ అరటికాయని ఇలా కట్ చేసి చూశానండి. కలర్ చాలా చేంజ్ అవుతుంది. వాటర్లో కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పీలర్ తీసుకొని ఇలా పీల్ ఆఫ్ చేసి అన్నీ మనకు కావాల్సిన అరటి పండ్లు ఇలా అప్పుడప్పుడు పీల్ ఆఫ్ చేసి ఇలా డైసెస్లా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పసుపు ఉప్పు వాటర్లో వేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని 2 ఉల్లిపాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని కొద్దిగా దూరగా వేగిన వెంటనే గుప్పెడు పల్లీలు వేసుకొని అవి కూడా ఫ్రై చేశానండి. అవి కొద్దిగా ఫ్రై అయిన వెంటనే 2 రెవ్వల కరివేపాకు కూడా వేసి ఫ్రై చేశానండి. ఇప్పుడు ఒక టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా వేసి ఫ్రై చేసుకొని అల్లం తెల్లగడ్డ రెండు వేసి కొద్దిగా ఫ్రై చేశానండి. అదే బాండ్లీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు పోపు వేసుకుంటున్నానండి. అలాగే ఎండుమిరపకాయ ఒక 3 ఎండుమిరపకాయ ఇలా తుంచి వేసుకున్నాను. అలాగే 2 రెవ్వల కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా అది ఫ్రై అయిన వెంటనే ముందుగా మనం కట్ చేసి వాటర్లో నానబెట్టాం కదా అరటికాయ ముక్కలు వేసుకుంటున్నానండి. పసుపు ఉప్పు వాటర్లో ఉన్నవి తీసి అవి కూడా వేసి కొద్దిగా ఫ్రై అయిన వెంటనే కొద్దిగా ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. వాటర్లో వేసి ఉంటాం కదా, కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసానండి. దాన్ని కూడా వేసి బాగా ఇలా ఫ్రై చేసి కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలండి అన్ని ముక్కలకి పట్టేటట్లు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి దీన్ని మగ్గనిద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మధ్యలో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి, లేదంటే ముక్క కింద అంటుకుపోతుందండి, ఎక్కువ అడుగు పట్టినట్టు అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా ముక్క ఇప్పుడు మెత్తబడిపోతుందండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, టమోటో అన్నీ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని ఇలా మిక్సీ పట్టుకొని పేస్ట్ వేసుకొని బాగా ముక్కలకు పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలండి.
ప్రతి ముక్కకు బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకొని మన రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేను 2 టీ స్పూన్ల కారం వేసుకున్నానండి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. అన్ని ముక్కలకు పట్టేటట్లు జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి. కూర అయితే చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బౌల్ ఉంది కదా, దాన్ని తొలిపి ఇలా వాటర్ పోసానండి. అలాగే మనకి ఎంత క్వాంటిటీలో వాటర్ కావాలి, గ్రేవీ మనకి ఎలా కావాలో అలా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత ఆయిల్ బాగా వదులుతుందండి. ఇలా ఆయిల్ అంతా వదిలి కూర బాగా దగ్గర పడుతుందండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. కూర అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర ఉంటే పైన చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం చేసా, చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేశానండి. ఇప్పుడు మా టేస్టింగ్ ఎక్స్పర్ట్లు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారండి మీకు. రైస్లోకే కాకుండా రోటీలో కూడా చాలా బాగుంటుందండి.
హాయ్ అందరికీ నమస్తే.
Welcome to GJR official.
official. ఈరోజు మా పిన్ని అరటికాయల కూర చేసింది. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాం.
సూపర్గా ఉంది.
సూపర్ గా ఉంది.
నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది.
అంతా తినేసాము, సూపర్ గా ఉంది. Thank you పిన్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye.